Rarandoi Ammamma Intiki Sankranti special పుట్నాలతో అది కజ్జికాయలు. ఇప్పుడు కేజీ పుట్నాలు అనుకో, కేజీ బెల్లము, పావు కేజీ పావు కేజీ కాదు మూడు వందల గ్రాములు కొబ్బరి, యాలుక్కాయలు. ఇప్పుడు దీన్ని ఈ శనగపప్పుని మిక్సీలో మెత్తగా పొడి వేద్దాము. దీన్ని కూడా బెల్లాన్ని మెత్తగా తురుందాము. వీటిని కూడా తురమటం కానీ లేకపోతే మిక్సీలోనైనా వేసుకోవచ్చు, యాలుక్కాయలతో సహా. ఇవన్నీ వేసి ఒక పౌడర్ తయారు చేద్దాం. నిన్న నేను వీడియో తీసాను, చేశాను, నేను వీడియో తీయటము మర్చిపోయాను. ఇంకా నిన్న నేను తయారు చేసింది మీకు చూపిస్తా. మీకు ఇప్పుడు కొలతలు చెప్పాను అన్నమాట. బట్టిన పిండి జల్లించుకొని దానిలో బాగా కలిపేసుకుందాం. ఈ కొబ్బరి, ఈ బెల్లము, ఇదంతా యాలక్కాయలు కూడా కొబ్బరి మిక్సీలో వేసేప్పుడు వేస్తే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు పుట్నాలు, కొబ్బరి, యాలుక్కాయలు, ఇది బెల్లము అంతా వేసేసి ఇట్టా పొడి తయారు చేశాను. ఇప్పుడు మనం కరకరలాడే కజ్జికాయలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మైదా కాకుండా గోధుమ పిండితోనే మీకు క్రిస్పీగా చక్కగా టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనం కజ్జికాయల కోసం ఆశీర్వాద్ గోధుమ పిండి కలుపుకుందాం. ఈ పిండిలో పైన కొంచెం ఉప్పు వేద్దాం, కొంచెం చాలు, ఎక్కువ అవసరం ఉండదు. ఇంక ఇప్పుడు పక్క పొయ్యి మీద నేను ఇప్పుడు ఇప్పుడు మనం ఈ ఉప్పు పిండిలో కలిపేటట్టు కలిసేటట్టు కలుపుకొని, ఇదిగో నెయ్యి, వేడి నెయ్యి ఇందులో కొంచెం కలుపుకుందాం. ఇంకా కలిపి కొంచెం చల్లారిన తర్వాత, మరీ వేడిగా ఉంటుంది కదా, కొంచెం ఆగిన తర్వాత మొత్తం చేయి పెట్టి కలుపుదాం. ఇప్పుడు ఈ పిండిలో నెయ్యి అంతా కలిసేటట్టు ఇట్ట కలిపేసుకున్నాం. చూడండి, ఇలా నెయ్యి అంతా కలిపేసుకున్న తర్వాత పిండి ఇట్టా వచ్చింది కదా, దీనిలో మనం నీళ్లు పోసి కలుపుదాం. ఈ మామూలు చన్నీళ్ళే కొంచెం అట్ట పోసుకొని మనం పిండిని గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకుందాం. కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి పిండి. ఇలా పిండి కలుపుకొని ఇంత చిన్న చిన్న ఉండలు చేసి చపాతీలు చేసుకుందాం. ఇలాగ చిన్న చిన్న ఉండలు చేసుకొని పెట్టుకొని చపాతీలు చేద్దాం. పలసగా చెయ్యాలి, పలసగా చేస్తే కరకర కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ చిన్న చిన్న ఉండలని చక్కగా గుండ్రంగా చపాతీ చేసుకుంటాం. గుండ్రంగా లేకపోయినా పర్వాలేదు, పలసగా చేసుకోవాలి, చాలా పలసగా చేసుకోవాలి.
చూసారా ఎంత పలసగా చేసుకోవాలి. చేసుకొని దీని మీద వేసుకోవాలి. కజ్జికాయలు చేసే దాని మీద, కజ్జికాయ చెక్కలు అంటారు కదా, దాని మీద. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిని మీకు ఎంత కావాలంటే అంత నిండా పెట్టుకుంటే బాగుంటాయి. ఇలాగ చేసి ఇలా కనుక్కొని ఈ మీ ఎక్స్ట్రా వచ్చింది పిండి తీసేసి ఇప్పుడు మనం కజ్జికాయని ఇలా తీసేసుకోవాలి. ఇది వేగినాక బాగుంటుంది, ఒకవేళ మీకు వద్దనుకుంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా కజ్జికాయ ఇట్ట తయారు చేసుకోవాలి. మీకు ఇంకోటి చేసి చూపిస్తాను. మనము నెయ్యి వేసాం కదా, అందుకని అంటుకోదు. పిండి కూడా వేయాల్సిన పని లేదు. కింద పిండి వేస్తే మళ్ళీ నూనె అంతా పిండి పిండిగా నల్లగా అయిపోయింది. చివరికి వచ్చేసరికి కజ్జికాయ మీద నల్లగా వచ్చింది మనం కింద వేసిన పిండి. ఇప్పుడు నెయ్యి వేసాం కాబట్టి పిండి వేయాల్సిన పనే లేదు. ఇంక ఇప్పుడు ఇలా వేసుకొని, మరీ ఎక్కువైతే బయటకు వచ్చింది పిండి. ఖచ్చితంగా కొలత పెట్టుకోండి. మీ కజ్జికాయ చెక్కలో ఎంత పట్టిద్దో అంత వేసుకోండి, సరిపోద్ది. ఇంక ఇప్పుడు అలాగా ఈ ఎక్సెస్ ఉండ పిండి తీసి పక్కన పెట్టుకోండి. ఒకసారి అంటే చక్కగా కరుసుకుంటుంది. అట్ట తీయండి. తీసి మనం ఇదిగో ఈ చివరయ్యి ఉంచుకున్నా భలే ఉంటాయి, లేకపోతే తీసేయండి, చక్కగా ఉంటుంది. ఇంకా అన్నీ ఎలా చేసి పెట్టుకొని నాలుగు ఐదు చెయ్యంగానే పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. నాలుగు ఐదు అట్ట చేసుకొని వేసుకుంటా చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు ఫ్రీగా. నేను మీకు ఒక నాలుగు వేసి చూపిస్తా, ఆయిల్లో కూడా వేసి. ఇప్పుడు అన్నీ ఎలానే చేసుకొని నాలుగు నాలుగు చేసుకుంటా వేయించుకుంటా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు వీటిని ఆయిల్లో వేయించి కూడా చూపిస్తా. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూద్దాం. అట్ట కాగితే సరిపోద్ది, ఆయిల్ కాగినట్టే అది. మరి ఎక్కువ కాగితే కజ్జికాయలు మంచి కలర్ కాలవు.
అలా వేసి వేయించుదాం. ఇప్పుడు ఇలా కాగాక ఇట్ట వెనక్కి తిప్పుకుందాం. ఒకదానికి ఒకటి తగిలింది అనుకో, ఆ కొమ్ములు లాంటివి పగిలిపోతాయి. మనం నిండా పెట్టాం కదా, అందుకని దీన్ని వెనక్కి తిప్పుదాం. చూడండి, మంచి బ్రౌన్ కలర్లో ఎలా కాగినాయి, చక్కగా వేగినాయి. ఇవి తీసేసి ఇంకొక వాయి వేద్దాం. ఇంకొక వాయి ఇది కూడా ఇలానే సేమ్, ఇంకన్నీ ఇలానే చేస్తాను. మొత్తం చేసినాక మీకు చూపిస్తా. గోధుమ పిండితో క్రిస్పీగా కరకర కరకరలాడిపోయే కజ్జికాయలు ఒకటి దింపుదామా? చూడండి, లోపల కూడా ఎంత క్రిస్పీగా వచ్చి అసలు ఎట్టుందో చూసారా, ఎంత కరకరలాడుతుందో అద్దరిపోయే కజ్జికాయలు. చూడండి, గోధుమ పిండి ఆరోగ్యకరం, మైదా అనారోగ్యం. మీరు మైదాతో కాకుండా కొంచెం నెయ్యి కానీ ఆయిల్, నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. కొంచెం వేసి మామూలు చల్లటి నీళ్ళు పెట్టి కడిగి, చల్లటి నీళ్ళు పెట్టి కలిపి చూడండి ఎంత పలసగా చేశానో. అట్ట పలసగా చేసి చేసుకోండి కజ్జికాయలు, కరకరలాడుతా సూపర్గా ఉంటాయి. ఇగో చూడండి ఎంత బాగా వచ్చినాయో. అయితే కొంచెం సన్నసెగ మీద నిదానంగా వేయించుకోండి. చూసారా లోపల దాకా ఎంత చక్కగా గాలినాయో, సూపర్ ఉండయి. మీరు కూడా చేసుకోండి. రవ్వ మళ్ళీ పంచదార అవి కొంచెం అనారోగ్యకరం, ఇవి అయితే ఆరోగ్యకరం. గోధుమ పిండితోటి సూపర్గా ఉంటాయి. ఈ సంక్రాంతి పండక్కి ఎంజాయ్ చేయండి అలా చేసుకొని.